అనంతపురం నగరంలోని 42 డివిజన్లో అనంత కుటుంబ సభ్యులు అనంత నవ్యత స్థానిక కార్పొరేటర్ రహమతుల్లాతో కలిసి వైసీపీకి ఇంటింటికి ప్రచారం చేపట్టారు. ఇక వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి సంక్షేమం గురించి పథకాలను ఇంటింటికి వివరిస్తూ కరపత్రాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ రహమతుల్లా మాట్లాడుతూ డివిజన్లో గత ప్రభుత్వంలో రోడ్లు అధ్వానంగా ఉండేవని, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అనంత వెంకటరామిరెడ్డి ఎమ్మెల్యే అయిన తర్వాత 42వ డివిజన్లో రోడ్లు, డ్రైనేజీలు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని రహమతుల్లా అన్నారు. నగరంలోని అభివృద్ధిని సంక్షేమం చూసి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఇక అత్యధిక మెజార్టీతో ఖచ్చితంగా గెలిపించాలని కోరారు.
డివిజన్లో ఈరోజు ఇంటింటికి ప్రచారం వెళ్తే చాలా స్పందన, వాళ్ళు మీరు ఏంటికి తిరుగుతున్నారు, మీకు వచ్చేది మీ ప్రభుత్వమే అని కళాఖండకు చెప్తున్నారు. చాలా ఎప్పుడెప్పుడు ఓట్లు వస్తాయా, మేము ఓట్లు వేసి గెలిపించాలా అని గౌరవనీయులు అనంత వెంకటరామిరెడ్డి గారికి అయితేమి, మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అయితేనేమి మేము గెలిపించుకొని ఇంకోతూరి ఈ మంచి పరిపాలన చేకూర్చాలని ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు మే 13వ తారీఖు జరగబోయే ఎలక్షన్లకి మా వంతు మేము కృషి చేస్తామని ప్రజలంతా, డివిజన్ ప్రజలంతా ముందరకు వచ్చి చెప్తున్నారు. అలాగే మాకు ఇక్కడ 42వ డివిజన్లో దాదాపుగా 6,000 మంది ఉన్నారు జనాభా. చెప్తే ఇక్కడ నుండి ఆ పక్కకి 1,50,00,000తో బ్రిడ్జి కూడా శాంక్షన్ చేయించారు. అలాగే మా 6వ రోడ్డు నుండి ముందర 6వ రోడ్లో నుండి గోరీల వరకు 27 లక్షలతో ఆ పని కూడా పూర్తి అర్థమైంది. ఇంకా అర్థం అయ్యేది ఉంది. ఎలక్షన్ కూడా నిలిపెట్టారు, అది కూడా పూర్తి అవుతుంది. దాదాపుగా డివిజన్లో 40 ఏళ్ళ నుండి ఎక్కడా లేని విధంగా ఇక్కడ పోళ్ళన్నీ తునాతునకులు అయితే దాదాపుగా 22 పోళ్ళు ఏమొక్క రూపాయి ఖర్చు లేకోకుండా మన ప్రభుత్వంలో జరిగినాయంటే చాలా వార్డు ప్రజలు చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఆ కాలువలు అయితే ఏముంది, కాలువలు కూడా అన్ని అండర్ డ్రైనేజ్ చిన్న కాలువలు ఉండే, లోపల పైప్ లైన్ ఉండి అవి కూడా మార్చేసి పెద్ద కాలువలు వేసినాం. శివాలయం ముందర అక్కడ 4 సందులు, అలాగే ఎల్బీ నగర్లో కూడా కాలువలు వేసాము. అదేవిధంగా చూసుకుంటే ఇక్కడ మన బళ్ళారి రోడ్లో నుండి దాదాపుగా మా పంగల్ రోడ్ వరకు 310 కోట్లతో విశాలమైన రోడ్డు వేసి మా గౌరవనీయులకి అనంత వెంకటరామిరెడ్డి గారికి మేము చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. మా గౌరవనీయులు అనంత వెంకటరామిరెడ్డి గారి ప్రభుత్వంలో శాంతియుతంగా ఎవరికి కొట్లాట్లు లేకుండా ప్రశాంతత ఉందంటే మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంది. అనంత వెంకటరామిరెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరూ ప్రతి కుటుంబము బాగా పడిందంటే అనంత వెంకటరామిరెడ్డి గారు చొరవతోనే. అలాగే ఇక్కడ మాకు 6వ రోడ్లో వర్షాలు వచ్చి చాలా నీళ్ళన్నీ వచ్చినప్పుడు కూడా మాకు భోజనాలు అయితేనేమి, నీళ్ళు అయితేనేమి ప్రతి ఒక్కటి అందుబాటులోకి తెచ్చి మన గౌరవనీయులు అనంత వెంకటరామిరెడ్డి గారు ఇవన్నీ చాలా మాకు తోడ్పడ్డారు. అలాగే కాంపౌండ్ వాళ్ళు కూడా వేపిస్తామని చెప్పారు, అది కూడా ప్రాసెసింగ్లో ఉంది, అది కూడా చేపిస్తామన్నారు. ఫ్యాన్ గుర్తుకే మన ఓటు వేసి వేయించి అఖండమైన మెజార్టీతో మా డివిజన్ తరఫున గెలిపించుకుంటామని మేము.